ఇటీవల తెలంగాణలో జరుగుతున్న ఈ వ్యక్తిత్వ హననము అనే దాన్ని ముందుకు తీసుకొచ్చి జర్నలిస్టులపైన తీవ్రమైన దాడిని ముఖ్యమంత్రి ప్రారంభించాడు. గతంలో కూడా జర్నలిస్టుల మీద విరుచుకపడ్డ పరిస్థితి కూడా మనం చూసాం. ఇక ఆయన సహజ ధోరణిలో లాగులు ఊడబీకడం కాడ మొదలు పెడితే, తొండలు జొరిపించే కాడ మొదలు పెడితే, రోడ్డు మీద కొట్టే కాడ మొదలు పెడితే, గెదివి కొట్టే దగ్గర మొదలు పెడితే, చాలా విషయాలు చాలా పద్ధతులు, అక్షరం ముక్క రానోళ్ళని మొదలు పెడితే జర్నలిస్టుల్ని ఎన్ని తిట్లు తిట్టాలో అన్ని తిట్లు తిడుతూ కూడా మాట్లాడిన పరిస్థితి కూడా చేశారు. ఆ మైకులు తీసి ఎక్కడో ఒక్కడ పెట్టుకొని నా ముందు కాదు అనే ఓ తప్పుడు కూతలు కూడా కూసిన విషయం మనం చూసాం. ఆ జర్నలిస్టులపైన తీవ్రంగా దాడి చేసే ముఖ్యమంత్రి గారు ఇప్పుడు స్వయంగా పండగ కూడా అరెస్టులు కూడా మొదలుపెట్టాడు. ఎందుకయ్యా అంటే వ్యక్తిత్వ హననం చేశారట కొన్ని ఛానల్లో ప్రచారం చేసి, అది వాళ్ళకు సంబంధించిన వ్యక్తుల విషయంలో జరిగింది అనేదాన్ని ఏదో డౌట్ పెట్టారు. లేదు, మొత్తం టోటల్గా రాష్ట్రంలోనే ఇలాంటివి జరగడానికి వీల్లేదు, వీటి మీద మేము కేసులు ఫైల్ చేస్తామని చెప్తే అదొక పద్ధతి. అలా కాకుండా జర్నలిస్టులని రాత్రిపూట పోయి, అంటే వాళ్ళు తెల్లారి రమ్మంటే రారా, దొరకరా? వాళ్ళు జర్నలిస్టులు ఎక్కడ ఉంటారు? వాళ్ళు పారిపోతారా? వాళ్ళు ఏమైనా ఉగ్రవాదులా? వాళ్ళని రాత్రులు పోయి గోడలు దూకి అరెస్టులు చేయాల్సిన అవసరం ఉందా? ఆ పద్ధతిలో జర్నలిస్టుల మీద పెద్ద ఎత్తున దాడి చేశారు. మరి తప్పులు ఇలాగే జరిగితే అలాంటి కేసులు ఫైల్ చేస్తే స్వయంగా ఏఐసిసి నాయకుడిగా ఉన్న ఒక నాయకుడే ఒక నేషనల్ హైవే కాంట్రాక్టర్ విషయంలో స్వయంగా కాంట్రాక్టర్ని బెదిరించి నీ మిషన్లు తగలబెడతాను కోట్ల రూపాయలు ఇవ్వకపోతే అని బెదిరించింది కూడా బయటకు వచ్చింది. ఏ రాత్రిపూట పోయి ఎందుకని అరెస్ట్ చేయలేదు? ఇప్పుడు రాత్రి చేయకపోయారు, పగులు ఏమైనా చేసిరా అంటే ఏంటిది ఇది? ఎడిపోతూ ఉంది. పిచ్చోడి చేతిలో రాయిలాగా అధికారం ఉపయోగపడితే అది ఎట్లా కరెక్ట్ అవుతుంది? అధికారం ఎవరికైనా ఒక విధంగానే చూడాలి. రాజ్యాంగం అందరికీ ఒకే రకమైన హక్కులు కల్పించింది. వాటిని కాపాడే బాధ్యత ప్రభుత్వానికే ఉంది. మరి ప్రభుత్వం ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటే ఏముంటుంది? ఏం జరిగింది? జర్నలిస్టులపై అంత విరుచుకుపడాల్సిన అవసరం ఉందా? ఏమైంది? ఓ రోజు పోయారు, తెల్లారు వచ్చారు, బెయిల్ వస్తుంది, వస్తారు. ఏం జరిగింది ఇప్పుడు? నీ పరువు పోయింది తప్ప ఏమన్నా పోతుందా? అందుకని ఈ పద్ధతి మంచిది కాదు అనే విషయాన్ని ప్రభుత్వానికి అయితే మంచిది కాదు.